నమస్తే సార్ ఎద్దులవాండపల్లి అంగన్వాడి టీచర్ నేను సతీష్ యాదవ్ అని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి నన్ను నాలుగైదు సార్లు ఫోన్ చేసినాడు సార్ నాకు మా సెంటర్ దగ్గరికి వచ్చి నువ్వు నా మాట వినకుంటే నాకు లొంగుకుంటే నేను సూపర్వైజర్కి చెప్పి ఉద్యోగం తొలగిస్తాను ఎమ్మెల్యే గారికి చెప్తానని నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినాడు ఎన్నో సార్లు కూడా ఇబ్బంది పెట్టి ఉద్యోగం టెన్షన్లో నేను చచ్చిపోవాలని కూడా అనుకున్నాను సార్ రెండు మూడు సార్లు ఫోన్ చేసేది సెంటర్కి రావడం జరిగింది సార్ పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి నేనే కాల్ చేసినాను సార్ నేనే కాల్ చేస్తే ఒక సలహా ఇచ్చినాడు అవన్నీ గొడవలతో సమస్యలు వద్దుమా డైరెక్ట్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇవ్వండి లేకపోతే ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వండి అంతకు వీలు కాకుంటే సీఎం గారికి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పినాడు సార్ సారు కానీ పల్లె రఘునాథ్ రెడ్డి సారు ఒక్కటే మాటే చెప్పినాడు సమస్యలు గొడవలు వద్దు డైరెక్టు ఎస్పీ దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పినాడు సార్ అంతే సార్ సార్ తప్పు అయితే ఏమీ లేదు కానీ సతీష్ది అంత తప్పు ఉంది ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఇంకా అది బయటికి వీడియో బయటికి లాగుతున్నాడు సార్ ఆ వీడియో కానీ బయటకు వస్తానే ఉంది డిలీట్ చేయమని చెప్పాను సార్ లేకపోతే నేను ఎస్పీ దగ్గరికి పోతాను సార్ నేను ఖచ్చితంగా పోతాను అయితే పల్లె రఘునాథుడు సార్ అయితే ఎటువంటి తప్పు లేదు సతీష్ యాదవ్ది చాలా తప్పు ఉంది సార్ ఇప్పటికి కూడా తను మారలేదు ఇప్పుడు కూడా ఏదో విధంగా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు సార్ పల్లెరావు సార్తో నేను ఫోన్లో మాట్లాడినటువంటి డిలీట్ చేసి సార్ మాట్లాడినట్టు మాత్రం బయటకు వైరల్ చేస్తున్నారు యూట్యూబ్ ఛానల్ కాళ్ళు వాట్సాప్లో కానీ ఎక్కడ కానీ షేర్ చేయొద్దని ఇంతటితో బా మానుకుంటే బాగుంటుంది ఎవరైనా కానీ షేర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎస్పీ దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తాను